హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే నా డైలీ రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనేసి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే సాంబార్ రైస్ చేద్దామనేసి కూరగాయలు అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని ఒక 2 గ్లాసులు బియ్యము, ఒక గ్లాస్ కందిపప్పు అయితే శుభ్రంగా 2 సార్లు కడిగేసి అయితే ఒక అరగంట పక్కన నానబెట్టేస్తాను. ఎందుకంటే నాకు ఈరోజు ఒంట్లో బాగలేదు, పీరియడ్స్ వచ్చాయి, అందుకనేసి ఇంకా కర్రీ చేసే ఓపిక లేదు. ఇంకా మా వారికి అయితే సాంబార్ రైస్ చేస్తానంటే సరేలే అన్నారు. ఇంకా అందుకనేసి సాంబార్ రైస్ చేస్తున్నాను. బియ్యం అయితే 2 సార్లు శుభ్రంగా కడిగేసాను. ఇంకా అరగంట పక్కన పెట్టేసి ఇంకా కూరగాయలు కానీ కట్ చేసేసుకున్నాను. ఇంకా దాంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఒక గ్లాస్ వాటర్ వేసి అయితే ఒకసారి కడిగేసి అవి కానీ నానబెట్టేసుకుంటాను. ఇంకా దాని తర్వాత కడాయి పెట్టుకొని సాంబార్ పొడి లేదు ఇంట్లో, 2 టీ స్పూన్లు కందిపప్పు, 2 టీ స్పూన్లు శనగపప్పు, 1 టీ స్పూన్ మిరియాలు అయితే దోరగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా దాంట్లోకి ఒక 4 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, ఒక 6 ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర అయితే పచ్చివాసన పోయేదాకా దోరగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా దాంట్లో అయితే ఒక చిన్న కప్పు అయితే కరివేపాకు కానీ వేసుకొని అవి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఇంట్లో చేసిన సాంబార్ పొడి అయితే చాలా బాగుంటుందని అవి అయితే కొంచెం చల్లారిపోయాయి. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా దాంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం ముక్క, 1 స్పూన్ పసుపు వేసి అయితే మూత పెట్టేసి అయితే స్మూత్గా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 టీ స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక 4 ఎల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4 రెమ్మల కరివేపాకు వేసి అయితే దోరగా ఫ్రై చేసుకుంటాను కలుపుకుంటూ. ఇంకా ఒక 2 ఎండుమిర్చి కానీ వేసేసుకుంటున్నాను.
అవైతే కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు మెంతులు కానీ వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, బెండకాయ ముక్కలు అవన్నీ వేసి కలుపుకుంటూ అయితే కొంచెం సేపు ఫ్రై చేసుకుంటాను ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అయితే మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటాను. ఇంకా అవి అయితే మగ్గిపోయినాయి. ఇంకా దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారము, ఒక స్పూన్ సాంబార్ పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసి 5 నిమిషాలు కలిపేసుకుంటాను. ఇంకా కలుపుకున్న తర్వాత అయితే నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా బియ్యము కందిపప్పు అయితే నానేసాయి. ఇంకా అవి వేసేసుకుంటున్నాను కుక్కర్లోకి. వేసుకొని అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా హై ఫ్లేమ్లో అయితే ఒక 3 విజిల్లు అయితే ఉడికించుకుంటాను. విజిల్ అయితే వచ్చేసాయండి. ఇంకా ఆవిరిపోయింది, కొంచెం విజిల్ అయితే తీసేస్తున్నాను. అన్నం మాత్రం ఉడికేసింది. ఇంకా దాంట్లోకి అయితే చింతపండు పులుసు అయితే పిండేసుకుంటున్నాను. ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇంకా కొంచెం పులుపు అయితే పిండేసుకుంటాను. లూజు లూజుగా ఉంటే చాలా బాగుంటుంది. మా పాపకి నాకు చాలా ఇష్టం అండి సాంబార్ రైస్ అంటే. ఇంకా 4 రెమ్మల కొత్తిమీర వేసి ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఉదయం ఏం తినలేదు, నాకు చాలా ఆకలేస్తుంది. అందుకనేసి నేను వేడివేడిగానే ఇంకా సాంబార్ రైస్ పెట్టేసుకొని, ఇంకా టమోటా పచ్చడి ఉంది ఇంట్లో, ఇంకా అది వేసేసుకొని తినేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంది. ఇంకా మా వారైతే వడియాలు కానీ చేయమన్నారు. కడాయి పెట్టేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి ఇలా వడియాలు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మజ్జిగ మిరపకాయలు కానీ ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఇంకా ఈరోజు మా లంచ్ అయితే ఇదే అండి. చాలా బాగున్నాయి. ఇంకా ఇదైతే ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి అయితే పల్లీలు అయితే వేయిస్తున్నాను. పాలైతే పక్కన పెట్టాను వేడి చేయడానికి. పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు కానీ కొంచెం ఆయిల్ వేసి వేయిస్తున్నాను. పల్లీ పచ్చడి క్యారెట్ ఇడ్లీ చేద్దామని టిఫిన్లోకి. ఇంకా క్యారెట్ కానీ తురుముకుంటున్నాను. అన్నీ 2 క్యారెట్లు అయితే తురిమేసానండి. ఇంకా మిక్సీ జార్లో పల్లీలు అయితే వేసేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కానీ వేసేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు జీలకర్ర వేసి అయితే మిక్సీ పట్టేస్తున్నాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇడ్లీ పిండిలోకి అయితే తురిమి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేసాను, ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇంకా కలుపుకునేసి అయితే ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవైతే, చిన్నపిల్లలకి అందరు తినొచ్చు, హెల్దీ ఇడ్లీ. ఇంకా ఇడ్లీ పాత్రలోకి అయితే అన్నీ పెట్టేస్తున్నాను. కొంచెం డెకరేషన్ కోసం అయితే కొత్తిమీర పెట్టాను. ఇడ్లీలు మాత్రం చాలా బాగుంటాయి. సాంబార్ అయితే ఇంకా మంచిగుండు, ఇంకా చేయలేదండి. వీళ్ళు మా అత్తయ్య దగ్గరికి వెళ్తున్నారనేసి అయితే తొందర తొందరగా అయితే ఇడ్లీ పెట్టేశాను స్టవ్ వెలిగించి. ఇంకా ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి, చాలా మెత్తగా వచ్చాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా మా వారికి అయితే వడ్డించేస్తున్నాను ఇడ్లీ. ఇంకా పల్లి పచ్చడి, ఇంట్లో నల్లకారం ఉంది, ఇంకా అది కానీ వేస్తున్నాను. నెయ్యి వద్దని చెప్పారు, ఇలాగే తింటా అంటే సర్లే అనేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మా వారు మా అత్తయ్య దగ్గర నుంచి వస్తూ వస్తూ మా ఊర్లో ఒక హోటల్ ఉందిలేండి, ఇంకా అక్కడ నుంచి అయితే బిర్యానీ ఒక పార్సల్ తెచ్చారు. సాయంత్రం వస్తాననేసి తొందరగా వచ్చేసారు. ఇంకా బిర్యానీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి బిర్యానీ. కానీ నాకు ఒంట్లో బాగలేక నేను ఇంట్లో ఏం చేయలేదు. మా అత్తయ్య దగ్గరికి వెళ్తానంటే ఇంకా వాళ్ళు అక్కడ తినకుండా నా కోసం అయితే బిర్యానీ తీసుకొని వచ్చారు. సర్లే అందరు తిందామనేసి ఇంకా అందరం అయితే వడ్డించుకొని తినేస్తున్నాము. మా ఆదివారం స్పెషల్ మధ్యాహ్నం అయితే బిర్యానీ తిన్నామండి. ఇంకా ఐస్ క్రీమ్లు కానీ తెచ్చారు 2. అందరికీ వడ్డించేసాను.
చాలా టేస్టీగా ఉంది, కొంచెం కొంచెం తిన్నా కానీ. ఇంకా మా వారైతే తినేస్తున్నారు, చూసేయండి. ఇంకా దాని తర్వాత అయితే మా వారు మా ఖాతా కొట్టుకు వెళ్ళేసి కూరగాయలు తెచ్చారు. ఈ పుచ్చకాయలు అయితే మా అత్తయ్య ఇచ్చిందంట వచ్చేటప్పుడు. ఇంకా కూరగాయలు ఫ్రూట్స్ అయితే తెచ్చారు. ఇంకా అవన్నీ సర్దుకుందామనేసి ఇంకా మా యాసిన్ అయితే నాకు హెల్ప్ చేస్తుండు, గిన్నెలన్నీ తెచ్చిస్తుండు. నేను కానీ సర్దుతాననేసి నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు మా పిల్లలైతే. ఎప్పుడు అంతే, నాకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ప్రతి పనిలో అయితే నాకు అందరు హెల్ప్ చేస్తారండి. ఇంకా అన్ని కూరగాయలు అయితే సర్దేశాను. ఇంకా మా సండే అయితే ఇలా గడిచింది ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే మా పిల్లలు చాకోస్ తెచ్చుకున్నారు. ఇంకా వాళ్ళకైతే 2 గిన్నెల్లో స్పూనులు పెట్టి ఇద్దరికి చాకోస్ వేసి పాలైతే వేడి చేశాను. ఇంకా వాళ్ళు ఏం తిననన్నారు, మాకు చాకోసే కావాలన్నారు. అంటే సర్లే అనేసి వాళ్ళకైతే చాకోస్ ఇచ్చాను. ఇంకా మా పిల్లలైతే తినేస్తున్నారు. ఎంత ఒంట్లో బాగోపోయినా ఇంట్లో పని చేయక తప్పదు కదండి. ఎవరో ఒకరు దగ్గర ఉంటే చాలా బాగుండు అనిపిస్తుంది ఇట్లాంటప్పుడు. సర్లేండి ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.